నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో కూటమి ప్రభంజనంతో వైసీపీ అధికారం కోల్పోయి 11 సీట్లకు పడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. దీంతో మాజీ సీఎం జగన్ అసెంబ్లీ వైపు కన్నెత్తి చూడటం లేదు. వైసీపీ అధికారం కోల్పోయాక చాలామంది లీడర్లు వైసీపీని వీడారు. మరికొందరు నేతలైతే పక్క రాష్ట్రాల్లో తలదాచుకుంటున్నారు. ఈ జాబితాలో మాజీ మంత్రి రోజా కూడా ఒకరనే భావన ఉండేది. ఓటమి తర్వాత నగరి నియోజకవర్గానికి చాలా రోజులు ముఖం చాటేసిన ఆర్కే రోజా ఎక్కువ టైం చెన్నైలోనే ఉండారు. గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉండేవారు. కూటమి సర్కార్ కేసులకు భయపడి రోజా నగరికి రావడం లేదన్న విమర్శలు రావడంతో మళ్లీ ఆమె యాక్టివ్ అయ్యారు. ఇటీవల తిరుపతిలో తొక్కిసలాట విషయంలో రోజా దూకుడు చూసిన చిత్తూరు జిల్లా నేతలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో చెలరేగిపోయిన వారు సైతం నోటికి తాళాలు వేసుకున్నారు. పార్టీ సీనియర్స్ అందరికంటే ముందే రోజా రియాక్ట్ అవడమే కాకుండా అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు టీటీడీ యంత్రాంగాన్ని ఎండగట్టారు. సనాతన యోధుడని చెప్పుకునే ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఏం చేస్తున్నారంటూ ఆయన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. ముఖ్యమంత్రి chandrababu విషయంలో కూడా ఇన్నాళ్లు సమన్వయం పాటించిన రోజా తిరుపతిలో గతంలో లాగే ఓపెన్ అయ్యారు. చిత్తూరు జిల్లాలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సైలెంట్ అయ్యారు. అయితే ఈ జిల్లాలో రోజా మాత్రం ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా వైసీపీ నేతలపైన కేసులు నమోదవుతున్నాయి. ముఖ్యంగా వైసీపీ హయాంలో దూకుడుగా వ్యవహరించిన నేతలే టార్గెట్గా అవుతున్నారు. పేర్ని నాని, జోగి రమేష్, కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి నేతలపైన కేసులు నమోదవుతుండటంతో వారు జనంలోకి రావడం లేదు. గతంలో ఇలా వాయిస్ పెంచేసిన నేతలు కొద్ది రోజులకే సైలెంట్ అయిన విషయం గుర్తు చేస్తున్నారంట. ఇటీవల కూటమి సర్కార్పై వరుసగా విరుచుకుపడిన మాజీ మంత్రి పేర్ని నాని బియ్యం స్కామ్ బయటికి రాగానే సైలెంట్ అయ్యారని చెప్తున్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ సంస్కృతి నడుస్తుందని వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్న వేళ ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి ఏర్పడింది.
తాజాగా ఆమె cm chandrababu naidu దావోస్ పర్యటనపై చేసిన విమర్శలపైన కూటమి నేతలు మండిపడుతున్నారు. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం వల్లే పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నారని, 20 కోట్లు ఖర్చు పెట్టి దావోస్కి వెళ్లి ఖాళీ చేతులతో తిరిగి వచ్చారని రోజా విమర్శలు చేయడంపై కూటమి సర్కార్ సీరియస్ అవుతుంది. రోజా అవినీతిపై చర్యలు తీసుకోవాలని TDP నేతలు డిమాండ్లు చేస్తున్నారు. అంతకుముందు సైలెంట్గా ఉన్న రోజా తిరుపతి విద్యుత్ బిల్లుల పెంపుపై వైసీపీ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం chandrababu కు సవాల్ కూడా విసిరారు. దమ్ముంటే అరెస్ట్ చేసుకోమని డిమాండ్ చేశారు. అయితే ఆమె పక్కనున్న వైసీపీ నేతలు మాత్రం అంత దూకుడు చూపించలేదంటున్నారు. తిరుపతి ఎపిసోడ్లో పెద్దిరెడ్డి సహా జిల్లా సీనియర్లంతా అక్కడే ఉన్నా అందరికంటే ముందు తానే వచ్చి ఓపెన్ అయినట్లు చెప్పుకుంటున్నారు. అంత పెద్ద ఘటన పైన పార్టీ తరఫున అందరికంటే ముందు స్పందించిన నాయకురాలిగా రోజా తనను తాను ప్రమోట్ చేసుకుంటున్నారన్న వాదన కూడా బలంగా వినిపిస్తుంది. దీంతో రోజా వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. కానీ రోజా అలా రెచ్చిపోవడం వెనుక మరో కారణం ఉందని సొంత పార్టీ లీడర్లే గుసగుసలాడుకుంటున్నారట. అంతలోపే తిరుపతి ఎపిసోడ్పై మాజీ మంత్రి రోజా రెచ్చిపోయారు. chandrababu ముఖ్యమంత్రి కావడంతో జనాలకు చావు తప్పడం లేదంటూ సంచలన కమెంట్స్ చేశారు. అయితే రోజా ఈ స్థాయిలో ఫైర్ అవడం వెనక లోగుట్టు వేరే ఉందంటున్నారు. 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆమె రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. 2019లో మంత్రి పదవి ఇచ్చినా ఆమె నియోజకవర్గానికి చేసిందేమీ లేదని విమర్శలు వచ్చాయి. పెదిరెడ్డి, నారాయణ స్వామిని తట్టుకుని 2.5 ఏళ్లు మంత్రిగా ఆర్కే రోజా చక్రం తిప్పారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. 2024లో ఓడిపోయినా 4 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే ఛాన్స్ మిస్ అవ్వద్దని రోజా ఆలోచిస్తున్నారు. వైసీపీ నేతలు కలవగంటున్నట్టుగా జమిలీ ఎన్నికలు వచ్చినా ముందుగానే అలర్ట్ కావాలని భావిస్తున్నారు రోజా. చిత్తూరు జిల్లా కోటలో జగన్ మళ్లీ సీఎం అయితే మరోమారు మంత్రిగా పెత్తనం చలాయించవచ్చని కలలు కంటున్నారు. అందుకే ఈసారి ఇతర నేతలకు ఛాన్స్ ఇవ్వకుండా ముందుగా స్పీచ్లు దంచేస్తున్నారని, జగన్ ఫోకస్లో పడుతున్నారని జిల్లా వైసీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. ఎన్నికల తర్వాత ఆమె తమిళనాడు వెళ్లిపోతున్నారని, తమిళ రాజకీయాల్లో ప్రవేశిస్తారని, నటుడు విజయ్ పార్టీలో ఆమె చేరిక జరిగిపోయిందని పుకార్లు షికార్లు చేశాయి. దీంతో వైసీపీకి ఆమె రాజీనామా చేయడం ఖాయమని ప్రచారం కూడా నడిచింది. అయితే అనూహ్యంగా వైసీపీ అధికార ప్రతినిధిగా నియమితులవడంతో మాజీ మంత్రి రోజా ఆర్కే మళ్లీ యాక్టివ్ అయిపోయారు. అయితే టూరిజం మంత్రిగా తీసుకున్న నిర్ణయాల నేపథ్యంలో కేసులు చుట్టుముట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో రోజా ఒక్కసారిగా తీవ్ర స్వరం వినిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం పైన పదునైన విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతుంది. మహిళా నేతగా తన పైన కేసులు నమోదు చేసి హింసిస్తే కూటమిపైన వ్యతిరేకత రావడం ఖాయమని రోజా అంచనా వేస్తున్నారు. అందుకే వీలైనంతగా కూటమిపైన విమర్శలు చేస్తే వాళ్ళంతా వెనక్కి తగ్గుతారని భావిస్తున్నారు. అదే టైంలో pawan kalyan పైన ఫోకస్ పెట్టారు. దావోస్కి పవన్ని ఎందుకు తీసుకువెళ్లలేదని ఆమె ప్రశ్నించారు. కొంతకాలంగా రోజాను జనసేన నేతలు టార్గెట్ చేస్తున్నారు. దీంతో అటెన్షన్ డైవర్షన్లో భాగంగా రోజా chandrababuని లోకేష్ని టార్గెట్ చేస్తున్నారనే వాదన వినిపిస్తుంది. ఇప్పటికే ఆమె విషయంలో కూటమి సర్కారుకు ఒక క్లారిటీ ఉంది. సరైన సమయంలో ఆమె పైన చర్యలు ఉంటాయని తెలుస్తుంది. ఎన్నికల్లో వైసీపీకి దూరమైన ఇతర వర్గాలను తిరిగి దగ్గరకు చేర్చుకునేందుకు కొంతమంది నేతలు దూకుడుగా వెళ్లాలనుకుంటున్నట్లు సమాచారం. అయితే రోజా కామెంట్స్ సొంత పార్టీ శ్రేణులను సైతం విస్మయపరుస్తున్నాయి. ఆమె దూకుడు తమ మెడకు ఎక్కడ చుట్టుకుంటుందోనన్న భయం వారిని వెంటాడుతుంది. మాజీ మంత్రి రోజాపై కఠిన కేసులు ఇంకా ఏమీ నమోదు చేయలేదు. అయితే ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదామాంధ్ర క్రీడల నిర్వహణ, పర్యాటక శాఖకు సంబంధించి ప్రాజెక్టుల విషయంలో అవినీతి జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. వాటిపైన విచారణ కూడా కొనసాగుతుంది. త్వరలో అరెస్టుల పర్వం ఉంటుందని ప్రచారం నడుస్తుంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే రోజా కూటమికి సవాల్ విసురుతుండడంతో హాట్ టాపిక్ అవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.